ఈ ప్రభుత్వం రావాలని చెప్పి మేము ఎన్నో రోజులుగా కలలుగన్నాం. 5 ఏళ్ల మట్టి పడినటువంటి బాధలకి మాకు ఈరోజు విముక్తి జరిగింది. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు మాకు అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ చేశారు. దానికి చాలా చాలా సంతోషంగా ఉంది. మా బేడ బుడగ జంగం కులాన్ని గ్రూప్ 1లో పెట్టి మాకు చాలా న్యాయం చేశారు. అదేవిధంగా మాకు ఇంకా అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా అందించాలని, మా బేడ బుడగ జంగం కులాన్ని కూడా మాకు ఎస్సీ గ్రూప్ 1లో చేర్చారు కాబట్టి కుల ధృవీకరణ పత్రాలు కూడా ఇచ్చి చదువుకునే విద్యార్థులకు, తర్వాత నిరుద్యోగులైనటువంటి వాళ్ళకి, వితంతువులకి, వృద్ధులకి, వికలాంగులకి సంక్షేమ పథకాలు అందించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ ప్రభుత్వం మరొక 15 ఏళ్ల పాటు ఇదే విధంగా కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్నాం. అదేవిధంగా డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
P4 పథకం గురించి ఏం చెప్తారు?
P4 పథకం చాలా మంచి కార్యక్రమం అండి. ఎందుకంటే ధనవంతులు ఎవరైతే ఉన్నారో సమాజంలో వాళ్ళు పేదల్ని దత్తత తీసుకుని వాళ్ళు అభివృద్ధి చేసే కార్యక్రమం ఇది. ప్రపంచంలో ఇంతవరకు ఏ దేశంలో కూడా ప్రారంభించలేదు. ఇది ఇలాంటి ఆలోచన వచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి నిరుపేదల తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.